బీఆర్ఎస్ పార్టీ అధికారం పోయాక మతిస్థిమితం లేకుండా వ్యవహరిస్తుందని స్పీకర్ పైన చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఇల్లందకుంట మండల పార్టీ అధ్యక్షులు పెద్ది కుమార్ తెలిపారు. శాసనసభలో మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రోద్బలంతో స్పీకర్ పైన చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ ఇల్లందకుంట మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షులు పెద్ది కుమార్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి, ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దిష్టిబొమ్మలను దహనం చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ అధికారం లేకుండా ఉండలేకపోతుంది. బీఆర్ఎస్ 10 సంవత్సరాల రాబందుల పాలన, వారి ప్రజా వ్యతిరేక విధానాలను తుంగలో తొక్కి బీఆర్ఎస్ అన్యాయాల అక్రమాల నుంచి తెలంగాణను విముక్తి చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనకు ప్రజలు అవకాశం ఇచ్చారు. దీన్ని బీఆర్ఎస్ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రజా నిర్ణయాన్ని స్వాగతించి అభివృద్ధిలో కలిసి రాకుండా నిత్యం శాపనార్థాలు పెడుతున్నారు. అబద్ధాలతో రాష్ట్రాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. అసెంబ్లీ సాక్షిగా గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై జరిగిన చర్చలో స్పీకర్ సైతం హేళన చేస్తూ ఏకవచనంతో దూషిస్తూ సభను స్పీకర్ అవమానిస్తున్నారు. వీళ్ళ ఆగడాలను తెలంగాణ సమాజం గమనిస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి అధికారం తప్ప ఇంకో లక్ష్యం లేదు. ప్రజలంటే గౌరవం లేదు. రాజ్యాంగ వ్యవస్థలంటే నమ్మకం లేదు. రాజ్యాంగబద్ధంగా ఉన్న స్పీకర్ అంటే కనీస గౌరవం లేదు. ఈ రకంగా కేవలం అధికారం కోసం సభలో మరియు బయట ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ వారి పైశాచిక ఆనందాన్ని పొందే ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తదితరులు ఉన్నారు.
KTR! Congress party! Congress party! High high Congress!
జై జై కాంగ్రెస్!
High high Congress!
జై జై కాంగ్రెస్!
తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ పిలుపు మేరకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు సత్యనారాయణ ఆదేశం మేరకు మా హుజురాబాద్ ఇన్ఛార్జి ఉడతల ప్రణవ్ బాబు ఆదేశంతో ఈరోజు మన శాసనసభాపతి శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ గారి మీద ఏకవచనంతో అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేసుడే కాకుండా ఆయనను సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలని ఇల్లందకుంట కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను డిమాండ్ చేస్తున్నాను. కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన కేసీఆర్, నేను తెలంగాణకు అధికారం వచ్చిన మొట్టమొదటి వ్యక్తిని, దళితున్నే సీఎం చేస్తా, నేను తెలంగాణ కాపల కుక్కలా పడి ఉంటా అన్న కేసీఆర్, ఆయన దళితుడిని సీఎం చేయకుండా ఆయనే సీఎం పీఠం మీద కూర్చున్న వ్యక్తి కేసీఆర్.
కేసీఆర్ ఈరోజు కేటీఆర్ మాట్లాడడం అవివేకం.
బీఆర్ఎస్ పార్టీ ఒక ప్రక్క బయట అలాగే సభలో వాళ్ళు అధికారం పోయిందనేటువంటి ఒక విషయంలో అధికారం లేకుండా ఉండలేకపోతా ఉన్నారు. ఇవాళ మతి స్థిమితం లేకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతా కూడా వ్యవహరిస్తూ ఉంది. మొన్న కేసీఆర్ గారిని అడుగుతా ఉన్నాం, మీరు శాసనసభ పక్ష మీటింగ్ పెట్టుకొని తెలంగాణ భవన్లో ఇవాళ రాజ్యాంగానికి వ్యతిరేకంగా వ్యవహరించమని, ప్రజాస్వామ్య స్ఫూర్తికి వ్యతిరేకంగా వ్యవహరించమని మీ ఎమ్మెల్యేలకు హితబోధ చేసిండ్రని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ శాసనసభలో మరి ఒక దళిత స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారి మీద మరి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే మరి సస్పెన్షన్ విధానమే కాకుండా వారిని సభ్యత్వం కూడా రద్దు చేయాల్సిందిగా సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఆ రోజు ప్రజాస్వామ్యానికి అనుకూలంగా మరి ఎమ్మెల్యే సంపత్ కుమార్ గారి పట్ల కావచ్చు, వెంకటరెడ్డి గారి పట్ల కావచ్చు, ఒక పేపర్ చించి మీద వేస్తేనే మీరు సభ్యత్వం రద్దు చేయడం జరిగింది. మరి ఇవాళ అనునిత్యం సభ జరుగుతున్నంతసేపు, సభ జరుగుతున్న ప్రతిసారి కూడా మరి సబ్జెక్ట్ మాట్లాడకుండా మరి ప్రభుత్వాన్ని కించపరిచే ప్రయత్నం చేస్తూ, ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఇవాళ అభివృద్ధిలో కలిసి రాకుండా బీఆర్ఎస్ పార్టీ ప్రతినిత్యం వ్యవహరిస్తూ ఉంది. ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మీ కుయుక్తులను, మీ కపట వేషాలను మానుకోకపోతే మాత్రం యువకులుగా, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ సైనికులుగా చూస్తూ ఊరుకోమని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ గవర్నర్ గారి ప్రసంగం పట్ల మరి మీరు కృతజ్ఞత తెలియజేసే కార్యక్రమాన్ని మీరు అవహేళన చేస్తూ మరి గవర్నర్ గారి పట్ల మీకు ఎట్లాగూ మీకు గౌరవం లేదు. ఆ రోజు గవర్నర్ గారి ప్రసంగం లేకుండా బడ్జెట్ పెట్టినటువంటి నీచ చరిత్ర మరి బీఆర్ఎస్ పార్టీది. మళ్ళీ హైకోర్టు మొట్టికాయలు వేసిన తర్వాత మీరు గవర్నర్ ప్రసంగం పెట్టడం జరిగింది. మరి ఆ రోజు మహిళా గవర్నర్ అని కూడా చూడకుండా మీరు కించపరచడం జరిగింది. మీరు గవర్నర్ వ్యవస్థ మీద గౌరవం లేదు మీకు, ప్రజాస్వామ్య వ్యవస్థల మీద గౌరవం లేదు మీకు, ప్రజల మీద గౌరవం లేదు. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి 6 గ్యారంటీలో 99% చేస్తూ ఉంది. ఒకటి అర మిగిలి ఉన్నా ఇవాళ మీ పాపమే అది మిగిలి ఉంది.
పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారి పిలుపు మేరకు ఇల్లందకుంట మండల కేంద్రంలో మన అసెంబ్లీ స్పీకర్ అయిన గడ్డం ప్రసాద్ గారిని ఎమ్మెల్యే జగదీష్ గారు ఏకవచనంతో అవమానించే విధంగా చర్యలకు పాల్పడినందుకు నిరసనగా ఇల్లందకుంట మండల కేంద్రంలో కేటీఆర్ మరియు జగదీశ్వర్ రెడ్డి గారి దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా 2014లో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినప్పుడు దళితున్నే తొలి ముఖ్యమంత్రి చేస్తానని మాట ఇచ్చి తప్పిన కేసీఆర్ అప్పటి నుండి కూడా దళితులకు 3 ఎకరాలని, డబుల్ బెడ్రూమ్ ఇండ్లని, దళిత బంధు పేరు మీద ఎంతగానో చిన్న చూపు చూసుకుంటూ వచ్చిండు. మరి ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ యొక్క పనితీరును గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా అసెంబ్లీ స్పీకర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే జగదీష్ గారిని వెంటనే సస్పెండ్ చేయాల్సిందిగా మా ఇల్లందకుంట యూత్ కాంగ్రెస్ తరఫున
పార్టీ అధ్యక్షన
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారిని అదే కేటీఆర్ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. భారతదేశ రాజ్యాంగం మనకు ఒక హక్కు ఇచ్చింది. ఏ పార్టీ ఎమ్మెల్యేలైనా, ఏ పార్టీకి సంబంధించినటువంటి ఎవరైనా కూడా సభ అధ్యక్షుడు స్పీకర్ అయినటువంటి ఎవరికైనా కూడా గౌరవించాల్సిన బాధ్యత ఎమ్మెల్యేల పైన ఉన్నది. అలాంటి గౌరవం లేకుండా గడ్డం ప్రసాద్ వారిపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారిని ఆయన రద్దు చేయాల్సిందిగా ఈ గవర్నర్ని కోరుతున్నాము.
గడ్డం ప్రసాద్ గారిని ఏకవచనంతో అనుచిత వ్యాఖ్యలు చేసిన జగదీశ్వర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారిని వారి శాశ్వతంగా బర్తరఫ్ చేయాలని చెప్పి కేటీఆర్ గాని జగదీశ్వర్ రెడ్డి గారి మండల కాంగ్రెస్ పార్టీ గ్రామ గ్రామ అధ్యక్షులతో సహా ఇవల్ల ఇల్లంతకుంట మండలంలో దిష్టిబొమ్మ తలగడబెట్టడం జరిగింది. నిజంగా కూడా ఒక శాసనసభ వేదికలో ఒక దళిత స్పీకరును ఇంత అవహేళనగా అనుచిత వ్యాఖ్యలు చేయడము చాలా తెలంగాణ రాష్ట్ర సమితి నాయకులకు సిగ్గుచేటుగా భావిస్తా ఉన్నాను. నిజంగా కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహేష్ కుమార్ గారి నేతృత్వంలో, మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో, జిల్లా కాంగ్రెస్ గారు అధ్యక్షుల గారి నేతృత్వంలో ఈ యొక్క కార్యక్రమం తలపెట్టడం జరిగిందని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. ఈరోజు మీరా కుమార్ గారు ఇవాళ తెలంగాణ రాష్ట్రం కోసం, ఇక తెలంగాణ ఆవిర్భావం కోసం ఇవాళ పాటుపడి ఇవాళ తెలంగాణ రాష్ట్రం కోసం వస్తే సమయం కూడా దుర్మార్గుడు అని చెప్పి ఇవాళ కేసీఆర్ అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. కేసీఆర్ గారు ఇవాళ దళితులను ముఖ్యమంత్రి చేస్తూ ఉంటావు, ఇవాళ స్పీకర్ను అవమానపరుస్తావు. ఇకపోతే ఇవాళ నువ్వు మీరా కుమారి ఒక దళిత తెలంగాణ ఇచ్చిన బిడ్డ మన ప్రాంతానికి వస్తే వారికి టైం ఇయ్యలే, నిరాకరించి నువ్వు పంపినవని చెప్పంటే ఎంత దుర్మార్గుడు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది.